కొంతమంది ఈ జిల్లాలో ఉన్న నాయకుల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అయితే ఏ కారణం ఏమో మాకు తెలియదు, కానీ పనబాక కృష్ణయ్య గారు మా కుటుంబం మీద ఎందుకో తెలియదు, ఏమో తెలీదు, ఒక కక్ష సాధింపు చర్యలకి పూనుకున్నారు. మొదటి నుంచి కూడా మేము ఎంతో అన్యోన్యంగా ఉన్నా 6 నెలలు లేక ఒక సంవత్సరం పాటు మాకు పనబాక కృష్ణయ్య గారు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకుపోయినందుకు వారికి నిజంగా మేము సేవ చేసేటువంటి భాగ్యం కలిగిందని అనుకున్నాం మేము. కానీ ఆ తీసుకుపోయేటువంటి విషయంలో మా మీద కడుపులో విషం ఉందని మాత్రం మేము గమనించలేకపోయాము. నేదురుమల్లి కుటుంబం మీద ఏ విధంగా కక్ష పెట్టుకున్నాడో తెలియదు, కానీ మా మీద అంతకంటే ఎక్కువగా పెట్టుకున్నాడని చెప్పని ఏప్రిల్ 3వ తేదీన బయటపడింది. ఏప్రిల్ 29వ తేదీ నన్ను సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లేఖ వచ్చింది. నన్ను ఎందుకు సస్పెండ్ చేస్తున్నారో, దేనికి చేస్తున్నారో వివరణ మాత్రం నన్ను పనబాక కృష్ణ అడగలేదు, రఘువీరారెడ్డి అడగలేదు, దేవకుమార్ అడగలేదు. ఎవరు అడగకుండానే సస్పెండ్ చేసేశారు. ఎందుకు కారణం అని చెప్పంటే ఆయన భజన పరుణ్ణి నెట్టానని చెప్పని నన్ను సస్పెండ్ చేయించాడంట. ఇది నా సస్పెన్షన్ కారణం. నన్ను సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత మమ్మల్ని ఢిల్లీకి తీసుకెళ్లారు. ఢిల్లీకి తీసుకెళ్ళి మా ఖర్చులు పెట్టుకుని మేము ఢిల్లీకి పోతే పనబాక కృష్ణయ్య గారు ముత్యాలమ్మ సాక్షిగా ఒక మాట చెప్పారు నాకు. ఆయన, రూరల్ ఎమ్మెల్యే టికెట్ నీకు ఇస్తున్నాం, 600 నీకు రూరల్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నామని చెప్పని నా దగ్గర 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారు పార్టీ కోసం. ఖర్చు పెట్టాను కూడా నేను. కానీ 50 లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారంటే నన్ను నాశనం చేయడానికి, నా బిడ్డలను నాశనం చేయడానికి తప్ప మాకు మేలు చేయడానికి కాదు. పనబాక కృష్ణయ్య గారి మనసులో కడుపులో అంత విషయం ఉందని మేము గమనించలేకపోయాం. దేవకుమారి గారికి చెప్పాం, ఆయన కూడా మాకు ఏమీ న్యాయం చేయలేకపోయాడు. తర్వాత నా కొడుకుని వెంటాడడం మొదలుపెట్టాడు. 4 సార్లు సస్పెండ్ చేయించాడు నా కొడుకుని. మేము ఎంతో కష్టపడి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి సస్పెన్షన్ ఎత్తించుకొని రివోక్ చేయించుకొని వస్తే మొన్న కూడా నా కొడుకుని మళ్ళీ సస్పెండ్ చేయించాడు. నేను అడుగుతా ఉన్నారు పనబాక కృష్ణయ్య గారిని, ఏం తప్పు చేశాం సార్? నీ పుట్టినరోజుకి 540 మంది బిడ్డలు తీసుకొచ్చి మీకు రక్తదానం చేయించినందుక, మీకు పుట్టినరోజు చేస్తే 10 మంది రక్తం అందితే ప్రజలు బాగుంటారని మేము చేసిన దానికే మమ్మల్ని సస్పెండ్ చేయించారు. నా కొడుకుని సస్పెండ్ చేయించారు, ముమిత్తుని సస్పెండ్ చేయించారు. అదేవిధంగా ఒక మైనార్టీ నాయకుడు ఆసిఫ్ బాషాని నాతో స్నేహితుడు చేసిన దానికి ఆయన సస్పెండ్ చేయించారు. ఎందుకు సార్? ఏమి మేమేం పాపం చేసాము నీకు? మేము నువ్వు చెప్పింది విని పనిచేసిన దానికి మమ్మల్ని సస్పెండ్ చేస్తారా?